ఒక ఊర్లో ఒక రెండు మూడు సార్లుగా నేను ఒక గృహాన్ని దర్శించడానికి వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కానీ వస్తువులు ఒక చోట ఉన్నవి ఇంకొక చోట కనబడట్లేదు. రెండోసారి వెళ్ళినప్పుడు ఉండబట్టలేక అడిగేశాను, ఏంటండి పోయినసారి బీరువా అక్కడ ఉంది, ఈసారి ఎక్కడుంది అని అంటే, అక్కడ ఉండకూడదంటండి, ఈ సంవత్సరం ఈ మూలలో ఉండాలంటండి అని అన్నారు. అదేంటండి ఈ సంవత్సరం ఈ మూలలో ఉండడం అని అడిగితే వాస్తు అనే మాట వాళ్ళు ప్రస్తావించడాన్ని విన్నాను. వాస్తు క్రైస్తవులు ఖచ్చితంగా ఫాలో అవ్వాలా, ఫాలో అవ్వచ్చా అనే మాట చాలామంది అడిగారు నన్ను. ఒక్క విషయం చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి. రెండు రకాలైన సంస్కృతులు ఉన్నాయి. ఒకటి మతపరమైన సంస్కృతి, భౌగోళికపరమైన సంస్కృతి. దేశ సంస్కృతి, భౌగోళికపరమైన సంస్కృతికి బైబిల్లో ఏ నిషేధాలు లేవు, దాన్ని మనం ఫాలో అవ్వచ్చు. మతపరమైన సంస్కృతిని మాత్రం మనం ఫాలో అవ్వడానికి వీల్లేదు. వాస్తు అనేది పూర్తిగా వాక్య విరుద్ధమైనటువంటి వ్యవస్థ. వాస్తులో స్పష్టంగా వాస్తు పురుషుడు అనే ఒక ఆయన ఉంటాడు. ఈ వాస్తు వ్యవస్థలో ఎనిమిది దిక్కుల్ని పరిపాలించే అష్ట దిక్పాలకులు ఉంటారు. దేవతలు, రాక్షసులు వాళ్ళు కలిసి పరిపాలన చేస్తారు. ఏ ఏరియాలో దేవతలు సంతోషపడితే వాళ్ళు దీవెనలు ఇస్తారు, దేవతలు తగ్గిపోయి రాక్షసులు సంతోషపడేటట్టుగా చేస్తే వాళ్ళేమో కష్టాలు ఇస్తారు. ఇలాంటి ఒక నమ్మకం నుండి పుట్టుకొచ్చిందనమాట. ఇది బైబిల్లో లేదు. ఇలాంటి వ్యవస్థను క్రైస్తవులు నమ్మడానికి వీల్లేదంతే. వాస్తు పురుషుడు లేడు, అష్టదిక్పాలకులు లేరు, దేవతలు లేరు, రాక్షసులు లేరు. సర్వ సృష్టి సృష్టించిన వాడు సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు సమస్తాన్ని సృష్టించాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, కలిగినవన్నీ ఆయన మూలంగా కలిగినవి, ఆయన లేకుండా ఏది కలగలేదు అనే మాట. అన్ని దిక్కులు, అన్ని సమయాలు, అన్ని కాలాలు, అన్ని రోజులు, అన్ని పరిస్థితులు సమస్తం మన దేవుని స్వాధీనంలో ఉన్నాయి. వాస్తుని కానీ ఏ విధమైనటువంటి విధానాన్ని కానీ క్రైస్తవులు ఫాలో అవ్వడానికి వీలు లేదంతే. కాదండి, బైబిల్లో వాస్తుంది, నోవాకి దేవుడు కొలతలు చెప్పాడుగా, యెరూషలేం మందిరాన్ని చె కట్టేటప్పుడు దేవుడు కొలతలు చెప్పాడుగా అని కొంతమంది మాట్లాడడాన్ని వింటూ ఉన్నాం. అవి దేవుడు వాళ్ళకి ఎలా కట్టాలో మెజర్మెంట్స్ ఇచ్చాడు, కట్టాల్సిన విధానాన్ని తెలియజేశాడు. ఒక సివిల్ ఇంజనీర్ చెప్పినట్టుగా చెప్పాడు. అంతేగాని దిక్కుల్లోనూ కొలతల్లోనూ మూలల్లోనూ ఏదో ప ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయి, వాస్తు పురుషుడు ఉన్నాడు, అష్టదిక్పాలకులు ఉన్నారు, అక్కడ దేవతలు ఉన్నారు, ఇక్కడ రాక్షసులు ఉన్నారు అని కాదు దాని అర్థం. అది జస్ట్ కొలత మాత్రమే, అది జస్ట్ గైడెన్స్ మాత్రమే. అదొకటి గుర్తుపెట్టుకోండి. బైబిల్లో ఎక్కడా వాస్తు లేదు, వాస్తు క్రైస్తవులు ఫాలో అవ్వడానికి వీల్లేదు. అది ఒక మతపరమైనటువంటి సంస్కృతి, వేరే ఇతర మతం నుండి వచ్చింది. దాన్ని క్రైస్తవులు ఏ పరిస్థితుల్లోనూ ఫాలో అవ్వడానికి వీల్లేదు. వాస్తు క్రైస్తవులు పాటించకూడదు.